for jobs and guys what disabled, what disability do we see I we, I, I hear stories in three dimensions so that any company who wants to use the assistive devices to make the youth with disability productive as we. నమస్తే వెల్కమ్ టు దిషా టీవీ ప్రస్తుతం మనం అంటే ఒక నిజంగానే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్నటువంటి రోజుల్లో రీసెంట్గా ఒక పెద్ద ఎత్తున ఒక ఇష్యూ అయితే చూసాం సో స్మితా సబర్వాల్ కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేసింది దివ్యాంగుల మీద సో దానికి సంబంధించి సో ఏంటంటే ఇక్కడ ఒక పెద్ద మీట్ అయితే జరిగిందనమాట సో అంటే ప్రత్యేకంగా ఒక డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ వచ్చి ఇక్కడ దివ్యాంగులకి ఒక ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేస్తున్నారు ప్రతి ఒక్క కంపెనీ ఇక్కడికి వచ్చి వాళ్ళకు ఏ అర్హతలు ఉన్నాయి ఏంటి అని అయితే సర్చ్ చేసి వాళ్ళకు జాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనమాట సో ప్రస్తుతం మనతో పాటు సో దానికి సంబంధించి హ్యాపీనెస్ అంబాసిడర్ ఫౌండర్ అయితే మనతో పాటు ఉన్నారు ఒకసారి మాట్లాడదాం సార్ నమస్తే నమస్తే అందరికీ నమస్కారం ఓకే నా పేరు డాక్టర్ సాయి కదాస్ గుప్తా హైదరాబాద్లో నాకు చాలా ఇష్టంగా ఉంది దిస్ ఈవెంట్ వైఐ హైదరాబాద్ చాప్టర్ ఫస్ట్ టైం డూయింగ్ ఇన్ అండ్ దే ఆర్ డూయింగ్ ఇట్ ఫస్ట్ టైం వైఐ అక్సెసబిలిటీ కాన్క్లేవ్ ఐఎమ్ కమింగ్ ఫ్రమ్ బెంగళూరు ఐ హ్యావ్ లాంగ్ టైమ్ ఐ లీవ్డ్ ఇన్ ఆంధ్రా సో ఐంగ్ కొంచెం కొంచెం తెలుగు <laughs> but this event is very helpful for the people like us uh, all the ki all kind of disability in wheelchair deaf and dumb, blind and all uh, they are uh, getting a good platform for getting good job uh, all the corporate sector government sector employment are there but uh, we need to find a good solution for that and that's why chapter hyderabad is doing this program here so that many people get motivated అవేర్నెస్ అండ్ దే ఆర్ పేరెంట్స్ ఆల్సో కమ్ టు నో దాట్ హౌ దే ఆర్ చిల్డ్రన్ కెన్ గెట్ ఎ గుడ్ జాబ్ అండ్ గెట్ ద సెక్యూరిటీ ఇన్ ఫర్ దియర్ లైఫ్ సో అంటే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ కూడా జాబ్స్ ఆపర్చునిటీ ఇస్తే అన్నారు ఎలాంటి క్యాటగిరీస్ ఉంటాయి సో ఏంటి కంపెనీస్ కమింగ్ ఫార్వర్డ్ టు జాబ్ సో క్యాటగిరీస్ లైక్ మార్కెటింగ్ ఐటీ సాఫ్ట్వేర్ హాస్పిటల్ ఇండస్ట్రీ ఈవెన్ ఇన్ బిల్లింగ్ సెక్షన్ లాట్ పీపుల్ అదే Under uh, the uh, opportunity, chestanu and uh, my message is that never give up. Uh, there is always hope and uh, never feel ashamed or down that you are a person with disability. We all can do together good work and the Disha TV is doing good job. Thank you for covering this event and thanks to all the members of Y chapter and Hyderabad people. Naaku uh, chala and Ashish is there behind me. Uh, the the pillar of this whole event, uh, we all together are here uh, doing this job fair so that people can get the right place and right uh, people to get their life uh, secured. Thank you.